మహాత్మా బసవేశ్వర 891వ జయంతి సందర్భంగా ఈసీఎల్ చౌరస్తాలో మజ్జిగ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. మహాత్మా బసవేశ్వర 891వ జయంతి సందర్భంగా కాప్రా వీరశైవ సమాజం యువ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో హెచ్బి కాలనీ మరియు ఈసీఎల్ చౌరస్తాలో మజ్జిగ పులిహోర ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ కార్పొరేటర్లు సింగిరెడ్డి ధనపాల్ రెడ్డి, కొత్త రామారావు, పజ్జూరి పావని మణిపాల్ రెడ్డి, నాయకులు కొత్త అంజిరెడ్డి, రాఘవారెడ్డి, పెద్ది నాగరాజు గుప్తలు హాజరై బసవేశ్వరుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంతకుముందు హౌసింగ్ బోర్డు కాలనీలోని బసవేశ్వర విగ్రహం వద్ద పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో శైవ సమాజం సభ్యులు యావపురం విశ్వనాథం, గంగా ఈశ్వరయ్య, ఎంఈఓ శివకుమార్, బండెగౌడ, కొప్పునూరు రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
యువకుడు అయిన తర్వాత ఈ ప్రచారానికి దిగినాక ఒక సమస్య వచ్చింది. అతను మంత్రి గారు కాలచక్ర పరిస్థితుల్లో చనిపోవడం జరిగింది. బిజ్జలుని రాజుని దగ్గరికి ఎవరు లేకపోయినప్పుడు ఆ టైంలో ఈయన శివభక్తుడు మన మహాత్మా బసవేశ్వరుని మంత్రిగా చేర్చుకొని రాజ్యమేలిండు. రాజ్యమేలినప్పుడు ఈయన ఎన్నో శాసనాలు తీసిండు. శివశాసనాలు తీసుకుంటూ శివుడే గొప్ప అని శివుని ప్రార్థన చేయడము, అందరికీ శివమతంలో కలుపుకోవడము, అన్ని కులాలను కూడా సమానంగా ఉంచడము, అందరికీ గౌరవించడము, కాయకమే కైలాసమని ఆయన విన్నవించడం జరిగింది. ఆయన కర్ణాటకలో కన్నడ భాషలో రాసినటువంటి విషయాలన్నింటినీ కూడా పాలకూరి సోమనాథుడు తెలుగులో పురాణం పద్ధతిలో రచయించడం జరిగింది. ఇవన్నీ కూడా దేశంలో ప్రతి మహాత్మా గాంధీ మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చినప్పుడు అందరినీ సమ్మతంగా చూసి ఆయన మహాత్ముడు అనిపించుకున్నాడు. అదేవిధంగా ఈ ప్రపంచానికే ఈయన మహాత్ముడు అనిపించుకున్నాడు. కాబట్టి ఈ ప్రపంచానికి మహా గొప్ప వ్యక్తి అని కూడా గాంధీజీ గారు ఒప్పుకున్నారు. కాబట్టి మనమందరం వీరశైలం అందరం కలిసి ఉడతా భక్తిగా మన ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళము మహాత్మా బసవేశ్వరుని ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులు, అతిథులు, ఆత్మీయులు అందరికీ కూడా శరణు శరణార్థులుగా చెప్తూ విరమించుకుంటున్నాం.
విష్ణు మతస్థులు విష్ణు గురించే యాగాదాలు చేసేవారు. అదేవిధంగా ఆయన పుట్టి పెరిగినాక తర్వాత ఆయన ఓన్లీ శివుడే గొప్ప అని, శివమతమే శైవమతమే గొప్ప అని చాటించి ప్రచారానికి వచ్చినటువంటి మహనీయుడు శ్రీ బసవేశ్వరుడు. కాబట్టి అతను ఎన్నో శాసనాలు ఏర్పాటు చేశాడు. మన భారతదేశంలో మహారాష్ట్ర ఇది కర్ణాటక ఆయన ఇక్కడ వీరశైవ సమాజం కాప్రా సమాజం వారు ఆధ్వర్యంలో బసవేశ్వర జయంతోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వచ్చిన వారందరికీ కూడా, పెద్దలకు, అభిమానులకు అందరికి కూడా పేరు పేరున శరణు శరణార్థులు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారికి, అధికారులకు, కార్పొరేటర్లకు, మాజీ కార్పొరేటర్లకు, ఇక్కడ వచ్చినటువంటి ఆత్మీయ బంధువులందరికీ కూడా శరణు శరణార్థులు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మనము గత 22 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ 2002 సంవత్సరం నుంచి బసవేశ్వర స్టాచ్యూ ఏర్పాటు చేసుకొని వీరశైవ సమాజం వారు అందరం కూడా ప్రతి సంవత్సరము కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు 891 జయంతోత్సవం కార్యక్రమంలో అందరికి కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం చేసిన విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. వచ్చిన పెద్దలందరికీ కూడా, ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మహాత్మా బసవేశ్వర గురించి మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.